చెప్పుకొని గింజుకొని వెళ్ళే పరిస్థితి ఉన్నారు తప్ప, ఇది నాది, నేను చేశాను, ఇది పటిష్టంగా ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి ఉపయోగపడుతుంది అని చెప్పే పరిస్థితి ఎక్కడా కూడా 5 సంవత్సరాల్లో లాస్ట్ 5 ఇయర్స్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కడా లేదండి. దానికి ఉదాహరణ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బలిఘట్టం వచ్చిన తర్వాత హెలికాప్టర్లో దిగి అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళి నేను మెడికల్ కాలేజ్ అన్నారు, అది పూర్తి అవ్వలేదు. ఇక్కడ మీ కళ్ళ ముందు ఇవాళే ఒక కల్వర్ట్ ఓపెన్ అయింది, 50 లక్షల పైన ఖర్చు పెట్టి కల్వర్ట్ వేశారు. అక్కడ కూడా మేము అప్పుల్లో వీడియో చేస్తే ఒక గొట్టం పెట్టి దాన్ని మూసేయడం, దాని తర్వాత ఈ ట్యాంక్ బండిని తేడం చేతకాక డబ్బులు తేక బొడ్డుపల్లి దగ్గర నేను రోడ్డు వేస్తున్నానని చెప్పి ఆ విగ్రహాలు కూడా ఈరోజు మనం చూస్తే అక్కడ కూడా నాసిరకం విగ్రహాలు పెట్టడం కానీ, ఆ రోడ్డు దగ్గర కన్నం పడిపోవడం కానీ, ఎక్కడ కూడా పూర్తి చేయకుండా అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయి తాండవ రిజర్వేర్ కూడా కన్నం పడినా కానీ దానికి ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, అన్ని రైతులకి సాగునీరు వెళ్ళకపోయినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, రివ్యూలు పెట్టకుండా నాశనం చేసి నర్సీపట్నం మొత్తాన్ని కూడా పేరు చెడగొట్టి గాంజాయి ఇక్కడి నుంచి రవాణా జరుగుతుందనే పేరు తప్ప ఇంకే పేరు నర్సీపట్నం రాకుండా చేశారు లాస్ట్ 5 ఇయర్స్ కూడా. దానికి ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుంటే మనం ఈ 8 నెలల్లోనే 84 కోట్ల 76 లక్షల రూపాయలు, 84 కోట్ల 76 లక్షల రూపాయలు 8 నెలల్లో తేడం అనేది ఒక రికార్డు. ఇది చరిత్రలో ఎప్పుడు లేని విధంగా. అంటే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు 5 ఏళ్ళకి మేము చెప్పేవాళ్ళం 2000 కోట్లు తెచ్చారు అని. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అయ్యన్న పాత్రుడు గారి చిత్తశుద్ధి ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ సహకారంతో నిధుల్ని ఏ విధంగా తీసుకొచ్చినా పట్టుదలతో తీసుకొచ్చి నర్సీపట్నం నియోజకవర్గంలో అవ్వలేని రోడ్లను కూడా నేను పూర్తి చేయాలనే ఏకైక ఉద్దేశంతో ముందడుగేయడం అనేది అయ్యన్న పాత్రుడు గారిని అందరూ కూడా అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యాజ్ ఎ జనరల్ సెక్రటరీగా, స్టేట్ జనరల్ సెక్రటరీగా, నేను టీడీపీ జనరల్ సెక్రటరీగా ఈరోజు ఆ అభినందనలు తెలపాలి. అయ్యన్న పాత్రుడు గారు ఈ విధంగా కృషి చేసి ఈరోజు 84 కోట్ల 76 లక్షలు, నేను సంక్షేమం గురించి మాట్లాడట్లేదు, అభివృద్ధి ఒక్కటే మాట్లాడుతున్నాను. ఇంకా పాత గవర్నమెంట్లో కొన్ని ప్రెస్ మీట్లు చూస్తే మేము 100 కోట్లు తెచ్చాం, 200 కోట్లు తెచ్చామని సంక్షేమాన్ని కలిపి మాట్లాడేవారు. పెన్షన్లు ఎప్పుడన్నా వస్తాయి. పెన్షన్లు ఈరోజు చూస్తే 4,000 రూపాయలు తీసుకొచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి. ఈరోజు ఆ 4,000 రూపాయలు తీసుకొచ్చి మొట్టమొదటే రిమైనింగ్ 2 నెలలు కూడా ఇస్తామని చెప్పి 6,000 రూపాయలు ఫస్ట్ నెలలో ఇచ్చి తర్వాత 4,000 రూపాయలు చేసి ఈరోజు మేము కానీ ఎక్కువ చెప్పుకుంటూ పోతే మేము 1000 కోట్లు తెచ్చామని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పెన్షన్లు ఒకటే మనకు నెలకి 17 కోట్ల రూపాయలు ఈరోజు నియోజకవర్గంకి ఒకటే ఇస్తున్నాం. కానీ ఈరోజు 84 కోట్ల 76 లక్షల రూపాయలు 8 నెలల్లో అంటే సుమారుగా నెలకి 10 కోట్ల రూపాయలు ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నం నియోజకవర్గానికి తీసుకొచ్చినట్టు. అంటే రోజుకి సుమారుగా 3,33,000 రూపాయలు ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడి తీసుకురావడం జరుగుతుందంటే ఇది చిన్న విషయం కాదు. నీ గొప్పతనం నేను చెప్పాలి. ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఎంతో పటిష్టంగా మన కోసం అని చెప్పి కష్టపడి 5 సంవత్సరాలు చూడు ఎన్ని కేసులు పెట్టినా ఏం పెట్టినా కూడా ఎక్కడ భయపడలేదు. మా ఇంటి మీదకి అటాక్ వచ్చినా కానీ 3 గంటలకి ఉదయం 2 గంటలకు కూడా వాళ్ళు పరిగెట్టి పరిగెట్టి మమ్మల్ని కాపాడడానికి వచ్చి వాళ్ళ ప్రాణాలు సైతం ముందుకెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. నేను ఎలక్షన్ సమయంలో మాట ఇచ్చాను, కార్యకర్తలు ఎవరన్నా కానీ చాలా లో ఎవరన్నా వాళ్ళు కష్టాలు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆదుకుంటామని. దానికి రానున్న రోజుల్లో కూడా కార్యకర్తల్లోని ఎవరన్నా పిల్లలు బాగా చదివిన వాళ్ళు అంటే ఒక 95% పైన ఉన్న 96% అలా ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడానికి కొంచెం సహకారం చేయడానికి ఆర్థికంగా కానీ ఏదన్నా కానీ ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి నిర్ణయించుకోవడం కూడా జరుగుతుందండి. అది కూడా ఆ ప్రణాళిక రానున్న రోజుల్లో కార్యకర్తల కుటుంబాలు అందరూ బాగుండాలి. ఎందుకంటే మా కుటుంబానికి కష్ట సమయాల్లో వాళ్ళు నిలబడినప్పుడు వాళ్ళ కుటుంబాలకు కూడా మేము కష్ట సమయంలో నిలబడాలని ఈరోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అది కూడా చేయడం జరుగుతుంది. మొన్న మొన్నే రికార్డ్ స్థాయిలో కూడా మాకు మెంబర్షిప్ బాగా జరిగింది. సుమారుగా 50,000 దాకా మెంబర్షిప్ నర్సీపట్నంలో రికార్డ్ స్థాయిలో ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ టైం 50,000 దాకా టచ్ అవ్వడం అనేది, అది కూడా రికార్డ్ స్థాయిలో మెంబర్షిప్ జరగడం, రాష్ట్ర వ్యాప్తంగా కోటి పైన మెంబర్షిప్లు జరగడం అనేది రికార్డ్ స్థాయిలో జరిగిందండి. అలాగే జనసేన కూడా మెంబర్షిప్ అది కూడా రికార్డ్ స్థాయిలోనే వెళ్ళడం జరిగింది. కాబట్టి కూటమి అట్టి పరిస్థితుల్లో ముందుకెళ్తుంది. ఈరోజు మనం చూసుకుంటే ఇప్పుడు మాకవరపాలెం ఎంపీపీ ఎలక్షన్ వచ్చింది. ఎంపీపీ ఎలక్షన్ వస్తే ఎంపీపీ ఎలక్షన్ చూస్తే నెంబరు మీకు అందరికీ తెలుసు, ఆ నెంబరు ఎంత డిఫరెన్స్ ఉందో. మేము ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కడ చెత్త రాజకీయాలు చేయం. అది అందరికీ తెలిసిన విషయమే. అయ్యన్న పాత్రుడు గారి మొత్తం 40 ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఎక్కడా కూడా ఏదన్నా ఇప్పుడు మనకి అప్పుడు కౌన్సిల్ ఎలక్షన్ అప్పుడు కూడా ఓ 2-3 తేడా ఉన్నా కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో న్యాయంగా పోవాలి. ఎవరన్నా వచ్చి మేము చైర్మన్ అడుగుతాను, చైర్మన్ ఇవ్వండి అని అడిగినా కూడా మనం ఎప్పుడు చేయలేదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే అపోజిషన్ వాళ్ళు వైఎస్ఆర్